న్యూస్. భూగోళం లైట్ గా ఒళ్ళు విచ్చుకుంది. telugu రాష్ట్రాల్లో ఒక చిన్నపాటి వైబ్రేషన్ కంగారు పెట్టింది. మూడు నాలుగు సెకండ్ల పాటు భూమి కంపించి కలవరపెట్టింది. రిక్టర్ స్కేల్పై తీవ్రత ఐదు పాయింట్ మూడుగా రికార్డైంది. ములుగు జిల్లా ఐలాపూర్ కేంద్రంగా వచ్చిన భూకంప ప్రభావం ఆంధ్ర, తెలంగాణలోని పలు ఏరియాల్లో కనిపించింది. గోదావరి పరివాహక ప్రాంతంలో రావడం డేంజర్ సిగ్నల్ అని సైంటిస్టులు అంటున్నారు.
telugu రాష్ట్రాలలో పలుచోట్ల స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. ఏం జరుగుతోందో తెలియక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఇళ్లల్లో వస్తువులు కదిలి కింద పడ్డాయి. కొందరికి కళ్లు తిరిగినట్టుగా అనిపించింది. ఫ్యాన్లు ఊగడం వంటివి జరిగాయి. తెలంగాణలోని ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. దీని తీవ్రత రెక్టార్ స్కేల్పై ఐదు పాయింట్ మూడుగా నమోదైందని ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు వెల్లడించారు. భూకంప కేంద్రం నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ప్రకంపనల ప్రభావం కనిపించింది. భూమి లోపల నలభై కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించింది. కొన్ని ప్రాంతాలలో ఇళ్లు, అపార్ట్మెంట్లలో మొదటి రెండు అంతస్తుల్లో ఉన్నవారు మాత్రమే ఈ వైబ్రేషన్స్ ని గుర్తించారు. మూడు అంతకంటే ఎక్కువ అంతస్తుల్లో ఉన్నవారికి ఈ ప్రకంపనలు అంతగా తెలియలేదు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాలతో పాటు ఉమ్మడి ఖమ్మం, రంగారెడ్డి, వరంగల్, కరీంనగర్ జిల్లాల పరిధిలో ప్రకంపనలు వచ్చాయి. అటు AP లోని విజయవాడ, విశాఖపట్నం, జగ్గయ్యపేట, నందిగామ, ఏలూరు సహా పలు ప్రాంతాలలో భూమి కంపించింది. ములుగులో భూకంప కేంద్రాన్ని గుర్తించిన నేపథ్యంలో ఇటీవల జరిగిన ఓ ఘటనపై స్థానికులు చర్చించుకుంటున్నారు. ఈ ఏడాది ఆగస్టు ముప్పై ఒకటిన మేడారం ప్రాంతంలో భారీ వర్షంతో పాటు టోర్నడో తరహాలో బలమైన ఈదురుగాలులు వీచాయి. సుమారు యాభై వేల చెట్లు నేలకూలాయి. ఏటూరు నాగారం నుంచి మేడారం మీదుగా తాడ్వాయి మండలం గోనేపల్లి వరకు దాదాపు నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ నష్టం జరిగింది. ఇప్పుడు అదే ప్రాంతంలో భూకంప కేంద్రాన్ని శాస్త్రవేత్తలు గుర్తించడంతో ఆ ఘటనతో దీనికేమైనా సంబంధముందా అనే కోణంలో చర్చ జరిగింది. అయితే వాతావరణంలో చోటు చేసుకున్న మార్పులకు భూ ప్రకంపనలకు సంబంధం లేదని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ భూకంపంతో గోదావరి బేసిన్ మొత్తం అతలాకుతలమైందని భూగర్భ శాస్త్రవేత్త బివి సుబ్బారావు అన్నారు. ఈసారి వచ్చిన భూకంపానికి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కూడా ఓ కారణం కావచ్చని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. కాళేశ్వరం పరిసర ప్రాంతమంతా ఎటువంటి నిర్మాణాలకు పనికిరాదని గతంలో కేంద్రం మ్యాప్ డిజైన్ చేసిందని ఆయన అన్నారు. డిజాస్టర్కు అనుకూలంగా ఉండే ఏరియాల్లో నిర్మాణాలు చేయకూడదని, అక్కడ వాటర్ స్టోర్ చేయడంతో ప్రెషర్ వల్ల కూడా ఇది జరగవచ్చని అభిప్రాయపడ్డారు. కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించి జియో టెక్నికల్ స్టడీస్ రిపోర్టు కూడా లేదని అన్నారు బివి సుబ్బారావు.
మనం కాళేశ్వరం మూడు బ్యారేజీలు కట్టాము.
వాటి కింద ఫౌండేషన్ స్టోన్ అంతా కూడా రాతి శిలలు, కొద్దిపాటిగా బొగ్గు గనులు ఉండి ఉంటాయి. చాలా ఏళ్ల కిందటే, దశాబ్దాల కిందటే సెంట్రల్ వాటర్ కమిషన్ ఒక మ్యాప్ పబ్లిష్ చేసింది. ఈ ప్రాంతం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి పనికి రాదు అని. ఎప్పుడైతే నీళ్లు నిల్వ చేయడం మొదలెడతామో ఇండ్యూస్డ్ ఎర్త్క్వేక్స్ అంటారు. ఆ ప్రెషర్ తోటి నీళ్లు ఒక్క సడన్గా అక్కడ అంత భారీ ఎత్తున నీళ్లను మనం నిల్వ చేస్తూ ఉంటే దాని ప్రభావం భూకంపాలు జరుగుతాయని, అలా వచ్చిన కేస్ స్టడీస్ కూడా సపరేట్ సబ్జెక్ట్ కింద ట్రీట్ చేశారు.
అర్ధ శతాబ్దం తర్వాత telugu రాష్ట్రాలలో తీవ్ర భూకంపం ఏర్పడడం, అదీకాక గోదావరి పరీవాహక ప్రాంతంలో భూకంపం డేంజర్ సిగ్నల్ అంటున్నారు సైంటిస్టులు. వీక్ జోన్లు పెరగడం వల్ల తీవ్రత ఎక్కువ కావచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.